అందరికీ గుడ్ మార్నింగ్. రీసెంట్గా నేను యూనిపే యాప్లో మెంబర్షిప్గా తీసుకొని, అందులో భాగంగా యూనిపే కంపెనీ నుంచి జూన్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30కు అమెజాన్ నుంచి ఈ ప్రోడక్టు అందుకోవడం జరిగింది. సో యూనిపేలో మెంబర్షిప్ తీసుకున్నాక మనము ఏదైనా ఒక ప్రోడక్ట్ పర్చేజ్ చేయాల్సి వస్తుంది. అందులో భాగంగా నేను డీటాక్సిటీ మరియు మల్టీవిటమిన్ న్యూట్రాసది అనే రెండు ప్రోడక్ట్స్ను 1000 రూపాయలకు తీసుకోవడం జరిగింది. ఈ రెండు ప్రోడక్ట్స్తో పాటు యూనిపే కంపెనీ వారు నాకు face wash, goodness of aloe vera, rose water, neem, tulsi and turmeric ప్రోడక్ట్స్తో ఒక ఫేస్ వాష్ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. సో యూనిపే ద్వారా మనం మెంబర్షిప్ తీసుకొని సర్వీసెస్ ఉపయోగించుకుంటూ, దాంతోపాటు ప్రతి సర్వీస్కు 10%, అందులో 6% uni coins, 4% cash back, total 10% cash back రావడం జరుగుతుంది. సో యూనిపే ద్వారా మొబైల్ రీఛార్జ్లు కావచ్చు, డిటిహెచ్ కావచ్చు, ఇతర ఏ సర్వీసులైనా 24 అవర్స్ ఎప్పుడైనా మనము చేసుకునే సౌలభ్యం ఉంది. చేసుకున్న ప్రతి రీఛార్జ్ కావచ్చు, డిటిహెచ్ కావచ్చు, ప్రతి రీఛార్జ్ మీద మనకు 10% క్యాష్ బ్యాక్ కంపల్సరీ రావడం జరుగుతుంది. సో యూనిపే యాప్ ద్వారా మనము ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక ప్రోడక్ట్ కొని మనము డిస్ట్రిబ్యూటర్గా మారే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరు, ఎందుకంటే ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి మొబైల్ అవసరం చాలా ఉంది. ప్రతి ఒక్కరు మొబైలు వాడాల్సిన పరిస్థితి. సో ప్రతి నెల లేదా సంవత్సరానికి ఒకసారైనా లేదా ప్రతి నెల మనం రీఛార్జ్ చేసుకుంటూ మనము సెల్ ఫోను కమ్యూనికేషన్ కావచ్చు, తర్వాత నాలెడ్జ్ పర్పస్ కావచ్చు, ఉపయోగించుకోవచ్చు. సో మన దైనందిన జీవితంలో ఉన్న ఖర్చులు, మొబైల్ రీఛార్జ్ కావచ్చు, DTH recharge కావచ్చు, ఇతర ఏ ఏ సర్వీసెస్ అయినా మనము యూనిపే ద్వారా చేసుకోవచ్చు. ప్రతి సర్వీస్ ద్వారా మనకు క్యాష్ బ్యాక్ రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి యూనిపే ద్వారా మన సర్వీసులకు, మన దైనందిన అవసరాల ద్వారా మనం క్యాష్ బ్యాక్ పొందే అవకాశం ఉన్నది. సో ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి యూనిపే ద్వారా మీ సర్వీసులు ఉపయోగించుకుంటూ మీ అవసరాలను ఆదాయంగా మార్చుకునే అవకాశం ఉంది. సో ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ ఈ సౌకర్యాన్ని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.